No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు దగ్గరికి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి ఒకటి రెండు సార్లు చూసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి అడవి కోడి పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. అడవి కోడి పిల్లల్ని, అడవి కోడి పుంజుకి, అడవి కోడి పెట్టకి, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మీరు చూసిన కోడి పుంజుకి, అలాగే ఇక్కడ కనపడుతున్న పెట్ట, అడవి కోడి పుంజు పెట్ట, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మొత్తం పదిహేను పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. అడవి కోడి పిల్లల్ని పదిహేను పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలల వయసు కలిగిన పిల్లలు ఐదు పిల్లలు, అలాగే రెండు నెలల వయసు కలిగిన పిల్లలు పది పిల్లలు, మొత్తం పదిహేను పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం పదిహేను పిల్లలు ఉన్నాయి. పదిహేను పిల్లల్లో మూడు నెలల వయసు కలిగిన పిల్లలు ఐదు పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. రెండు నెలల వయసు కలిగిన పిల్లలు పది పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్ నుండి ఫ్రెండ్స్, సికింద్రాబాదు సైనిక్పురి నుండి అండి. బ్రదర్ పేరు వచ్చేసి సునే సురేష్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం కూడా అడవి కోడి పెట్టకి, అడవి కోడి పుంజుకి వచ్చాయని చెప్పి వివరించడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్ కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకు కూడా అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే కొనుక్కుంటారో వారే భరించాలని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే సురేష్ గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.